హాయ్ వ్యూయర్స్, నా పేరు Prasad. Welcome to Prasad Tech Vision. Friends, నేను మీకు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నాను అంటే మనం మన మొబైల్ని టోటల్గా తెలుగు లాంగ్వేజ్లో ఎలా యూస్ చేయాలి అనే దాని గురించి చూపించబోతున్నాను. ఎందుకు అంటే మనలో చాలామంది ఇంగ్లీష్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానికోసం ఇంగ్లీష్ రాని వాళ్ళు చాలామంది మొబైల్ని యూస్ చేయలేకపోతున్నారు. దానికోసం నేను ఇక్కడ ఈ వీడియోని చూపించడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి చూపించడానికన్నా ముందుగా మీకు కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని మీ మెయిల్ ద్వారా మరియు మీ నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నా mobile నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. నా mobile number 9160749143. Friends, మనం ముందుగా ఏదైనా ఒక లాంగ్వేజ్ని యాడ్ చేయాలి అని అనుకుంటే సెట్టింగ్స్లో లాంగ్వేజ్ అండ్ ఇన్పుట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఒక లాంగ్వేజ్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మనం ముందుగా మొబైల్ని రీస్టోర్ చేస్తాం కదా, ఆ రీస్టోర్ చేసినప్పుడే మన mobile రీస్టోర్ చేసేటప్పుడు మనం ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేసుకుంటాం. అలా కాకుండా మనం తెలుగు అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి తెలుగు language మామూలుగానే వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం రీస్టోర్ చేసినప్పుడు తెలుగు లాంగ్వేజ్ని చేసుకోవడం కొంచెం బెటర్ ఆప్షన్. అలా మనం చేసుకొని పక్షాన మనం అకౌంట్ ఇక్కడ యాప్స్ అనే దానిపై డబల్ ట్యాప్ చేసి సెట్టింగ్స్కి వెళ్ళి ఎలా చేసుకోవాలి అనే దాని గురించి చూద్దాం.
అనువర్తనాల జాబితా బటన్.
ఇక్కడ యాప్స్ అని అనడానికి అనువర్తనాల జాబితా అని ఉంది. సో ఇక్కడ నేను దీనిపై డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
సెట్టింగ్లు 12 అడ్డు. సెట్టింగ్లు.
ఇక్కడ సెట్టింగ్లు అని ఉంది. సెట్టింగ్లు అనే దానిపై డబుల్ ట్యాప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయనేది చూద్దాం. ఫస్ట్ వైఫై ఉంది,
విఫీ డిస్కనెక్ట్ బ్లూటూత్ నిలిపివేయబడింది.
బ్లూటూత్ నిలిపివేయబడింది అని ఉంది. అలా మనకి అన్ని తెలుగులోనే ఆప్షన్స్ అన్నీ కూడా తెలుగులోనే వస్తాయి. ఇప్పుడు మనం ఒకసారి అప్కి స్వైప్ చేద్దాం.
సిమ్ ధ్వని రింగర్ why memory ఖాతాలు Motorola భాషలు ఇన్పుట్ తెలుగు భారతదేశం.
భాషలు ఇన్పుట్ తెలుగు భారతదేశం అని ఉంది. సో ఇక్కడ నేను దీనిపై డబుల్ ట్యాప్ చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ని యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఆప్షన్
భాషలు తెలుగు
భాషలు తెలుగు అని ఉంది కదా, ఇక్కడ దీనిపై డబుల్ ట్యాప్ చేసినట్లయితే మనకి ఇక్కడ యాడ్లో ఏమేమి లాంగ్వేజెస్ ఉన్నాయో ఫస్ట్ చూపిస్తుంది. ఇక్కడ
పైకి నావిగేట్ చే భాషా ప్రాధాన్యతలు 1 తెలుగు భారతదేశం 3
1 తెలుగు భారతదేశం అని ఉంది,
2 హిందీ భారతదేశం
2 హిందీ భారతదేశం అని ఉంది,
3 ఆంగ్లం భారతదేశం.
3 ఆంగ్లం భారతదేశం అని ఉంది. ఇప్పుడు మనం ఇంకో లాంగ్వేజ్ని యాడ్ చేయాలి అని అనుకుంటే మరొక్కసారి రైట్ స్వైప్ చేద్దాం.
భాషను జోడించు బటన్ జాబితాలో లేదు.
మనకి నార్మల్గా ఇంగ్లీష్లో ఉండుంటే యాడ్ లాంగ్వేజ్ అని వస్తుంది. సో అలా కాకుండా మనం ఇక్కడ భాషని జోడించు అని వచ్చింది. మనం తెలుగులో సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ దానిపై డబల్ ట్యాప్ చేశాను.
పైకి నావిగేట్ చేయండి.
సో ఇక్కడ లాంగ్వేజెస్ అని వచ్చాయి. ఏమేమి లాంగ్వేజెస్ వచ్చాయో చూద్దాం.
బెంగాలీ భారతదేశం, పంజాబీ, గుజరాతీ, తమిళము భారతదేశం,
బెంగాలీ వచ్చింది, పంజాబీ, గుజరాతీ, తమిళ్, ఇలా మనకి చాలా లాంగ్వేజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ అన్ని లాంగ్వేజెస్ కూడా చాలా వరకు అన్ని మొబైల్స్లో ఇప్పుడు అందుబాటులోనే ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఏ లాంగ్వేజ్ కావాలని అనుకుంటున్నానో ఆ లాంగ్వేజ్పై డబుల్ ట్యాప్ చేస్తే ఇప్పుడు ఇది యాడ్ అయిపోతుంది లాంగ్వేజ్. సో ఇప్పుడు నాకు ఆ మూడు లాంగ్వేజెస్ సరిపోతాయి కాబట్టి నేను డబుల్ ట్యాప్ చేయట్లేదు. మీకు ఏ లాంగ్వేజ్ మీద కావాలో ఆ లాంగ్వేజ్పై పెట్టుకొని డబుల్ ట్యాప్ చేయండి.
తమిళము
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళ్ ఉంది,
తమిళము భారతదేశం.
తమిళ్పై డబుల్ ట్యాప్ చేస్తే లాంగ్వేజ్ యాడ్ అయిపోతుంది. ఇప్పుడు 3 లాంగ్వేజెస్ ఉన్నాయి, ఫోర్త్ లాంగ్వేజ్ కూడా యాడ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనకు ఆ లాంగ్వేజ్ అవసరం లేదు కాబట్టి బ్యాక్ వెళ్ళిపోతున్నాను.
వెనుకకు
ఆ లాంగ్వేజ్ మనకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వెనక్కి వచ్చేసాను. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తెలుగులో మనం వాట్సాప్ స్టేటస్ని పెట్టుకోవాలి అనుకున్నాం, లేదంటే తెలుగులో ఎవరికైనా మెసేజ్ పెట్టాలి అని అనుకున్నాం. ఆ తెలుగులో మెసేజ్ పెట్టాలి అని అనుకున్నప్పుడు తెలుగులో మనం మెసేజ్ని టైప్ చేయడం ఎలా అనేది కూడా చూద్దాం. అంటే తెలుగు లెటర్స్ బాగా పడుతున్నాయా లేదా, అసలు ఎలా ఉంటుంది అనే దాని గురించి చూద్దాం. So నేను ఇక్కడ వాట్సాప్ పై డబల్ ట్యాప్ చేస్తున్నాను, ఎవరికైనా ఊరికే నార్మల్గా మెసేజ్ పంపించడానికి.
WhatsApp.
సత్యనారాయణ
World Vision, 11. New Vision Text.
10 గంట.
Green and yellow leaf open book. Green and yellow. Wellway Life Vuyaru.
ఇక్కడ ఒక గ్రూప్ ఉంది. సో ఇక్కడ ఆ గ్రూప్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను.
హోమ్ బటన్ సవరణ పెట్టి సందేశము రాయండి.
ఇక్కడ సవరణ పెట్టి సందేశం రాయండి అని అంది కదా, ఇక్కడ దీనిపై డబల్ ట్యాప్ చేస్తున్నాను. ఇక్కడ దీనిపై డబల్ ట్యాప్ చేసిన తర్వాత మనం నార్మల్గా అయినా టైప్ చేసుకోవచ్చు.
ఖాళీ. డిలీట్.
ఇప్పుడు తెలుగులో మనం టైప్ చేసుకోవచ్చు ఇలా ఈ విధంగా.
ఓ డిలీట్.
మనం లేదు అని అనుకుంటే ఇక్కడ మనం వాయిస్ ఇన్పుట్ ఉంది కదా, వాయిస్ ఇన్పుట్పై డబుల్ ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి తెలుగు అనేది మనం వాయిస్తో కూడా టైప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్కి స్టేటస్ పెట్టుకోవడం ఎలా. ఇప్పుడు మనం వాట్సాప్కి స్టేటస్ పెట్టుకోవాలంటే మనం ఫస్ట్ వాట్సాప్ని ఇన్స్టాల్ చేసినప్పుడు మనకది ప్లీజ్ ఎంటర్ your name అని అడుగుతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, మన పేరుని అక్కడ రాసుకోవాలి. కాబట్టి తెలుగులో రాసుకుంటే మనకు బాగుంటుంది అని అనుకున్నాం మన స్టేటస్ని. అప్పుడు మనం ఇక్కడ వాయిస్ ఇన్పుట్పై ట్యాప్ చేస్తే
స్వర సందే
ఇక్కడ వాయిస్ ఇన్పుట్ అనేది ఇక్కడ మన రికార్డులో ఉండగా రావడం లేదు, మనకి నార్మల్గా అయితే టైప్ చేస్తుంది, ప్రాబ్లం అయితే లేదు, చాలా బాగా మనకి ఇది సపోర్ట్ చేస్తుంది.
సవరణ తదుపరి భాష.
ఇక్కడ మనం కీబోర్డ్ని మార్చుకున్నాం, తదుపరి భాష అని వచ్చింది.
తదుపరి భాష. ఖాళీ. డిలీట్. తదుపరి భాష.
ఇప్పుడు మనం ఇట్లా లాంగ్వేజ్ని మార్చుకుంటున్నాం. ఇప్పుడు ఏదైతే మనం టైప్ చేయాలని అనుకున్నాం ఊరికే నార్మల్గా టైప్ చేస్తే
చ డ డి
ఈ విధంగా మనం టైప్ చేసుకోవచ్చు.
మా మా డిలీట్.
Enter.
డిలీట్. డిలీట్. హా సవరణ డిలీట్.
ఈ విధంగా మనం ఏదైనా రాయాలి అని అనుకున్నప్పుడు రాసుకోవచ్చు. సో ఇక్కడ మనం రికార్డులో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇన్పుట్ని తీసుకోవట్లేదు. నేను ఇంతకుముందు కూడా ట్రై చేశాను, రికార్డులో ఉండడం వల్ల ఇన్పుట్ని అది తీసుకోవట్లేదు. లేదు మనం నార్మల్గా టైప్ చేస్తే మాత్రం అది చాలా బాగా టైప్ అవుతుంది.
వెను
ఏ ప్రాబ్లం లేకుండా మనం తెలుగులో ఒక మెసేజ్ని పంపించాలి అని అనుకున్నప్పుడు అది చక్కగా తెలుగులో చాలా బాగా టైప్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమేమి టైప్ చేశాను అంటే, నేను ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నాను, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అనుకుంటున్నాను, ఇలాంటివి టైప్ చేశాను. సో అవి చాలా బాగా టైప్ చేసింది. ఈ విధంగా టైప్ చేసుకోవచ్చు మనం తెలుగులో వాయిస్ ఇన్పుట్ ద్వారా. సో ఇలా మనం తెలుగు లాంగ్వేజ్ని యూస్ చేయడానికి ఈ తెలుగు లాంగ్వేజ్ అన్ని మొబైల్స్లో కూడా అందుబాటులోనే ఉంది. ఇప్పుడు ఇంగ్లీష్ కరెక్ట్గా రాని వాళ్ళు కూడా మనం చాలామంది యూస్ చేసుకోవడానికి తెలుగులో మొబైల్ని బాగుంటుంది. ఇవే కాక మనం బ్లైండ్ వాళ్ళు యూస్ చేయాలి అని అనుకుంటే పర్ఫెక్ట్గా గీత వచ్చింది, ఇప్పుడు ఆ వాయిస్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఆటో టీటీఎస్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకుని సెకండ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మనం ఈ ఆటో టీటీఎస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ సెకండ్ లాంగ్వేజెస్ మనం తెలుగులో కావాలి అని అనుకున్నప్పుడు తెలుగులో, అలాగే ఇంగ్లీష్లో కావాలి అనుకున్నప్పుడు ఇంగ్లీష్లో కొన్ని కొన్ని మనకి మారుతూ ఉంటాయి. ఇక్కడ ఎలా అంటే ఫైల్ మేనేజర్ అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూద్దాం. ఇప్పుడు యాప్స్లోకి వెళ్ళి
అనువర్తనాల జాబితా. సెట్టింగ్లు ఫోటోలు.
ఇక్కడ ఫోటోలు అని ఉంది, పరిచయాలు, పరిచయాలు అంటే కాంటాక్ట్స్.
పరిచయాలు. డౌన్లోడ్లు. పరిచయాలు.
ఇప్పుడు ఇది తెలుగులోనే ఉంది కాబట్టి పరిచయాలు అని చదువుతుంది,
డౌన్లోడ్లు. డిస్క్. గడియార. డౌన్ ఫోన్. యాప్స్. వాల్పేపర్లు. సందేశాలు.
మెసేజ్కి సందేశాలు అని చదువుతుంది. అలాగే మనం ఇంకా ఇంగ్లీష్లో ఉన్నాయి చూద్దాం.
వాల్ డౌన్ డిస్క్ క్యాలెండర్. క్యాల్కి సందేశాలు.
17. Auto TTS.
ఇక్కడ ఆటో టీటీఎస్ అనేది ఇంగ్లీష్లో ఉంది,
17 TRACK.
178 TRCK అని ఒకటి ఇంగ్లీష్లో ఉంది. ఇలా ఈ విధంగా మనకి కొన్ని కొన్ని ఇంగ్లీష్లో ఉన్నవి. నేను ఆటో లాంగ్వేజ్లో ఒకదానికేమో ఇంగ్లీష్కి గూగుల్ ఇంజిన్ని సెలెక్ట్ చేసుకున్నాను, అలాగే తెలుగుకి గీతాని సెలెక్ట్ చేసుకున్నాను. తెలుగులో ఉన్నవన్నీ Gita voice చదువుతుంది.
Chrome. Dolby Atmos.
అలాగే
Duo. eSpeak. File Man.
800 Gmail.
ఇలా ఈ విధంగా మనకి ఇంగ్లీష్లో ఉన్నవన్నీ గూగుల్ ఇంజిన్ చదువుతుంది. అలాగే తెలుగులో ఉన్నవి మాత్రం గీత చదువుతుంది. సో ఇక్కడ వెనకకి వెళ్ళండి, ఇలా బ్యాక్ బటన్,
వెనుకకు button. Phone.
Phone,
Chrome.
ఇక్కడ క్రోమ్ ఇంగ్లీష్లో చదువుతుంది. అలా మనం ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో మనం చదివించుకోవడానికి ఆటో టీటీఎస్ని కూడా యూజ్ చేసుకుని బ్లైండ్ పర్సన్ చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం తెలుగుని ఈ మొబైల్స్లో మనం చాలా బాగా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ లాంగ్వేజెస్ అయినా సరే మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చాలా బాగా తెలుగుని కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks to all.
AZ screen.